Hello, good evening. నేను మీ శ్రీలీలని మాట్లాడుతున్నాను. ఈ ఆడవాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనుకున్నారా? చూడండి, సంతోషంగా శ్రావణ మాసం కదా, చీరల షాపింగ్ పొలోమని వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. ఇంకేముంది, చీరలు పట్టుకుని వచ్చేయాలని మొగుళ్ళ జేబులు ఖాళీ చేశారు. షాపింగ్కి అయితే వెళ్ళాలిగా. ఆటోలో కూడా ఫుల్ గిరాకీ అండి. ఎందుకంటే నడవలేని వాళ్ళు ఉంటారు కానీ అలాంటి వాళ్ళు ఆటో ఆటో అంటాం అనమాట ప్రతిదానికి. ఈ భయ్య అయితే చక్కగా హాయ్ అని చెప్పాడు చూడండి, ఎంతో మంచివాడు. ఇదేనండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్. చూస్తున్నారుగా, అసలు గుళ్ళో ఉండే జనాలు, బళ్ళో ఉండే పిల్లలు అందరూ కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనే ఉన్నారనుకోండి. మీరైతే నమ్ముతారా? ఇసకేస్తే రాలట్లా. కేజీ సేల్ అంట చూడండి, కిలో పంచదార కిలో చింతపండు అన్నట్టుగా కిలోకి చీరలంట. అందుకనే జనాలందరూ ఎగబడిపోతున్నారు. మరి మీరు కొనుక్కొచ్చుకున్నారా? శ్రావణ మాసం వచ్చేసింది కదా. మరి ఫైనల్లీ మా అక్క అయితే ఒక చీర తీసుకుందండి. ఇంతమంది మేము వెళ్తే చాలా బాగుంది చీర. మా బావ వస్తే కానీ సెలెక్ట్ అవ్వలేదు ఆ చీర కూడా. బాయ్.